ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరా.
R T I news channel subscribe చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, నిరంతరం న్యూస్ చూస్తూనే ఉండండి. R T I news channel. R T I news channel subscribe చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, నిరంతరం న్యూస్ చూస్తూనే ఉండండి. ఆర్టీఐ.
ఆర్టీ న్యూస్ ఛానల్ ఈరోజు న్యూస్ హెడ్లైన్. నిజామాబాద్ జిల్లా రూరల్ నియోజకవర్గం డిచ్పల్లి మండలం నర్సింగాపూర్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాల మూతపడ్డ వైనంపై స్పెషల్ స్టోరీ. ఈరోజు ఆర్టీ న్యూస్ ఛానల్ ద్వారా విద్యావ్యవస్థలో సర్కార్ స్కూల్పై నిఘా, స్కూల్లో ఏం జరుగుతుంది, క్షేత్రస్థాయిలో పర్యటించి సేకరించిన సమాచారంతో మీ ముందుకు వస్తున్న మీ కట్టా నరేష్ కుమార్ నాయక్, జర్నలిస్టు, ఆర్టీ న్యూస్ ఛానల్. సామాన్యుల కోసం పోరాడే అక్షర సైన్యం ఆర్టీ న్యూస్ ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.